నమస్కారం, SR7TV news channel కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల వ్యాప్తంగా జనవరి 6న ప్రజాపాలన దరఖాస్తు చేసుకునేందుకు ఆఖరి తేదీ అని ప్రతి ఒక్క గ్రామస్తులు ప్రజాపాలన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు పథకాలను వినియోగించుకోవాలని చర్ల మండల తహసీల్దార్ రామకృష్ణ తెలియజేశారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన ప్రతిష్టాత్మకమైన ఆరు గ్యారంటీ పథకాలను ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. జనవరి 6తో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల వ్యాప్తంగా జనవరి 6న ప్రజాపాలన దరఖాస్తు చేసుకునేందుకు ఆఖరి తేదీ అని ప్రతి ఒక్క గ్రామస్తులు ప్రజాపాలన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు పథకాలను వినియోగించుకోవాలని చర్ల మండల తహసీల్దార్ రామకృష్ణ తెలియజేశారు.
చర్ల ప్రజలు అందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రస్తుతం మీకు తెలుసు, మన ప్రజాపాలన ప్రోగ్రాం నడుస్తుంది. ఈ ప్రజాపాలన ప్రోగ్రాం ద్వారా 5 గ్యారంటీల పథకాలని మన గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నది. కావున ఎవరైనా అర్హులు ఉన్నచో ఈ 6 వరకు మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వాళ్ళు ఇంతకుముందు ఉంటే ఇది ప్రతి 4 నెలలకు ఒకసారి నడుస్తుంది గవర్నమెంట్ వాళ్ళ ఉద్దేశం. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. Thank you.